శ్రీమహాగణాధిపతయే నమో నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. అపారకరుణాసింధుం జ్ఞానదం శాంతమూర్తినం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీచంద్రశేఖరేంద్ర యతీంద్ర పరబ్రహ్మణే నమో నమః. మనం చెప్పుకుంటున్నటువంటి నడిచే దేవుడు అనేటువంటి గ్రంథాన్ని అనుసరించి ఇవాళ ఈ గ్రంథకర్త అయినటువంటి నీలంరాజు వెంకటశేషయ్య గారి జీవితంలో జరిగిన గొప్ప అద్భుత సంఘటన గురించి చెప్పారు. దానికి స్వామి చేసినటువంటి పెళ్ళి అని చెప్పారు ఈ అధ్యాయానికి. ఆయన పంతొమ్మిది వందల అరవై ఏడు మే నెలలో ఒక రోజున బయలుదేరి స్వామివారి దగ్గరికి సకుటుంబ సమేతంగా వెళ్ళి, అయ్యా, ఇవాళ మా అమ్మాయి పుట్టినరోజు, తమ ఆశీస్సులను అర్థిస్తున్నాము అని విజయవాడలో వేయించేసి ఉన్నటువంటి స్వామివారి వద్దకు వెళ్ళి నమస్కారం చేయగా స్వామివారు ఆశీర్వదించి అలా కూర్చోమని చెప్పి భక్తులందరూ వెళ్ళిపోయిన తర్వాత అది మామిడి పళ్ళు కాలం అవడం చేత మంచి మామిడి పండుని అలాగే కొన్ని అక్షతల్ని తీసి ఆ అమ్మాయికి ఇచ్చి ఆశీర్వదించి వెళ్ళిరమ్మన్నారు. అయితే స్వామివారు కొంతకాలం విజయవాడలో ఉండడం చేత వారి అమ్మాయి ప్రతి నిత్యము కూడా విజయవాడ కళాశాలలో చదువుకుంటూ సాయంకాలం వేళ స్వామివారి యొక్క చంద్రమౌళీశ్వరారాధన చూడటానికి వెళ్ళి దర్శనం చేసుకుని స్వామివారి ఉపన్యాసాలు అవి వింటూ ఉండేదిటండి. అలా కొన్ని రోజులు అయిన తర్వాత ఒక రోజున ఒక ఆవిడ ఈ అమ్మాయి వద్దకు వచ్చి, నువ్వు ఎవరమ్మాయివి, ఏం చదువుతున్నావు, నీకు వివాహం అయిందా అని ప్రశ్నించారట. ఇలా కొన్ని ప్రశ్నలకి ఆ అమ్మాయి సమాధానం చెప్పి కొన్నిటికి మౌనంగా ఉండి అక్కడి నుంచి వెళ్ళిపోగా, అయితే ఆవిడ వాళ్ళ అబ్బాయి విదేశాల్లో ఇంగ్లాండ్లో ఇంజనీరింగ్ చదువుకుంటున్నట్టు. అయితే ఆవిడ స్వామివారికి నమస్కారం చేసుకొని తిరిగి వెళ్ళి, ఈ అమ్మాయి నీలంరాజు వారి అమ్మాయి, ఈ అమ్మాయి బిఏ ఫైనల్ ఇయర్ చదువుతోంది విజయవాడలో అని వారి కుటుంబం వారికి ఫోన్ చేసి చెప్పి ముగ్గురిని ఎవరినైనా ముగ్గురునో నలుగురినో బయలుదేరి వచ్చి వివాహం విషయమై నీలంరాజు వెంకటశేషయ్య గారి ఇంటికి వెళ్ళి అడగమని చెప్పగా, ఆ మర్నాడు ఉదయం ఇంటి వద్ద ఈయన పేపర్ చదువుకుంటూ ఉండగా హైదరాబాద్ నుంచి ముగ్గురు వ్యక్తులు వచ్చి, మాది ఉయ్యూరండి, ఈయన మా తమ్ముడు, ఇంగ్లాండ్లో ఇంజనీరింగ్ చదువుతున్నాడు, వివాహం చేసుకుని తిరిగి వెళదామని సెలవు పెట్టి స్వదేశానికి వచ్చాడు, మిమ్మల్ని గురించి విన్నాము, మీతో వియ్యమందాలని కోరుకుంటున్నాము అంటూ వారి గురించి వారంతా కూడా వాళ్ళ వంశం గురించి వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి స్థితి గురించి అంతా పూసగుచ్చినట్టు చెప్పారట. చెప్పిన తర్వాత చెప్పి వాళ్ళ నమస్కారం చేయగానే వెంటనే నీలంరాజు వెంకటశేషయ్య గారు, మా అమ్మాయి లక్ష్మీ వివాహం సంగతి ఎన్నడూ మేము ఆలోచించలేదు, ఇప్పటికీ మధ్యలో కొన్ని కొన్ని సంబంధాల ప్రస్తావన వచ్చినా మేము చదువు ముగిసే వరకు పెళ్లి చేద్దామని ఆలోచన పెట్టుకోలేదు.
ఇదంతా ఏదో దైవికంగా ఉన్నట్టు ఉంది, నేను ఒకసారి మా పెద్దవాళ్లతోనూ మా వాళ్ళతోనూ మాట్లాడి సావకాశంగా మీకు కబురు చేసి మాట్లాడతాను అని మళ్ళీ కలుద్దామని వారితో చెప్పగానే చెప్పేసి వారిని పంపించి అటు నుండి బయలుదేరి ఈయనకు ఉండేటువంటి కొంతమంది ఆప్తమిత్రులతో ఉయ్యూరులో ఒక మారు వాకబు చేయించి వారు కుటుంబం మాకు చేయించిన తర్వాత వారి ఆప్తమిత్రులు చెప్తున్నారట, ఉయ్యూరులో వారి కుటుంబం మాకు బాగా తెలుసును, యోగ్యత గల సంబంధం ఎందుకు సందేహించడం, ఈ రోజుల్లో ఆడబిడ్డలకు అనువైన సంబంధాలు దొరకడం అంత సులభంగా లేదు, ఒకటి ఉంటే ఒకటి ఉండటం లేదు, అన్నీ అనుకూలంగా ఉన్నా వేలకు వేలు కట్నాలు కుమ్మరించాలి, వారంతట వారే వచ్చారు కదా, ముందుకు వెళ్ళమని చెప్పగా ఆయన కాస్త ఆలోచించి వారిద్దరూ జాతకాలు సరిపోతేనే వివాహం అని మూడు షరతులు పెట్టారటండి మగపెళ్లి వారికి నీలంరాజు వెంకటశేషయ్య గారు. ఏంటేంటంటే వధూవరుల జాతకాలు సరిపోవాలి, నేను ఇవ్వదలిచిన కట్నం మీరు పుచ్చుకోవాలి, అన్నిటినీ మించి మా గురుదేవులు శ్రీ కామకోటి స్వామి వారి అనుమతి నాకు లభించాలి అని అనగానే వారు అందుకు అనుమతించారట. ఆ తర్వాత స్వామివారు ఏలూరులో ఉన్నారని తెలుసుకుని నీలంరాజు వెంకటశేషయ్య గారు బయలుదేరి వెళ్ళి, ఇలా అమ్మాయికి సంబంధం వచ్చింది, మీరు అనుగ్రహిస్తే వెళ్ళి ఆ పని ప్రారంభిస్తాననగానే మౌనదీక్షలో ఉన్నటువంటి స్వామివారు మంత్రాక్షతలు ప్రసాదించి వరద అభయహస్తంతో అనుమతించారట. ఆనందంతో తిరిగి వచ్చి ఆయన ముహూర్తానికి ఎంతో వ్యవధి లేదని కంగారు కంగారుగా వివాహం పనులు చేయటం ప్రారంభించారు. శుభలేఖలు అచ్చు వేయించారు. సన్నాహాలన్నీ త్వర త్వరగా జరుగుతున్నాయి. అయితే ఒక్క సందేహం మాత్రం నీలంరాజు వెంకటశేషయ్య గారిని బాగా ఇబ్బంది పెడుతోందట. ఏంటా సందేహం అంటే, ఎదిగొచ్చిన అమ్మాయి మనం నిర్ణయం తీసుకుని వివాహం అన్నాం కానీ అమ్మాయిని ఒక్క మాటైనా అడగలేదు. రేపు పొద్దున్న వివాహం సమయంలో నాకు చదువు కాకుండా పెళ్లి చేసేశారు మా నాన్నగారు, నా పిల్ల ఏమాత్రం బాధపడ్డా జీవితకాలం మచ్చ కింద ఉంటుందని ఆలోచన పీడిస్తూ ఆ రోజు రాత్రంతా నిద్రపోకుండా బాగా అర్ధరాత్రి పొద్దుపోయిన తర్వాత నిద్రపోతూ ఉంటే అప్పుడు వారమ్మాయి లక్ష్మి గారు వచ్చి ఆయన నిద్రలేపి, నాన్న మీరు నా గురించి పెద్దగా ఆలోచించాల్సిన పని లేదు, నేను మీరు చెప్పినట్టే వివాహం చేసుకుంటాను, నాకు స్వామివారి భక్తులైతే చాలు, అంతకన్నా నాకు వేరే ఇదేమీ లేదు నాన్న అని చెప్పగానే ఆయన గుండెల మీద నుంచి బరువు తీరినట్టు అయిందిటండి. ఇదంతా కూడా ఎన్నాళ్లలోనూ ఎప్పుడూ కూడా పుట్టినప్పటి నుండి తల్లి చేత ఏదైనా అడిగించడం తప్పితే నాతో స్వయంగా నా కూతురు ఏదీ చెప్పలేదు. అటువంటిది ఇవాళ స్వయంగా ధైర్యంగా వచ్చి మాట్లాడిందంటే కేవలం ఆ కామకోటి స్వామివారి కృప అని మనస్సులో రామచంద్రమూర్తికి స్వామివారికి నమస్కారం చేసుకుని పడుకొని లేచి ఆ తర్వాత చక్కగా అంగరంగ వైభవంగా వారి అమ్మాయి వివాహం పూర్తి చేసి వారిద్దరినీ తీసుకుని స్వామివారి దర్శనానికై బయలుదేరారట. అప్పుడు స్వామివారు గోదావరి జిల్లాలో క్షణముక్తేశ్వరం అనేటువంటి గ్రామంలో ఉన్నారని తెలుసుకుని తక్షణం కారులో వధూవరులను వెంట పెట్టుకుని అక్కడికి బయలుదేరారటండి నీలంరాజు వెంకటశేషయ్య గారు. ముక్తేశ్వరం చేరాక గోదావరం దాటడానికని స్వామి పల్లకి ఎక్కి ఉన్నారని తెలిసి గబగబా పరిగెత్తుకుంటూ పల్లకి వద్దకు వెళ్ళి స్వామివారికి నమస్కరించి మీ చేత ఆశీర్వదం ఆశీర్వాదం ఇప్పిద్దామని అల్లుడిని అమ్మాయిని తీసుకొని వచ్చానని చెప్పగానే స్వామివారి పల్లకి ఆపి పల్లకి దిగారటండి. అల్లుడు గారు అమ్మాయి నమస్కారం చేయగానే ఆయన స్వామివారు కొన్ని మంత్రాక్షతల్ని ఒక ఫలాన్ని తీసి ఆ అబ్బాయి కండువాలో వేశారట. అల్లుడు గారు కండువాలో వేసి ఆశీర్వదించారటండి. ఆ తర్వాత వారిద్దరూ కూడా నమస్కారం చేసుకుని అక్కడి నుండి ఇంగ్లాండ్కి వెళ్ళారటండి. వెళ్ళిన తర్వాత అప్పటిదాకా సంధ్యావందనం కూడా అంటే ఉపనయనం సకాలంలో జరిగిన వేరే దేశంలో ఉండడం చేత సంధ్యావందనాది అనుష్ఠానాలు విడిచిపెట్టేసినటువంటి ఆయన అల్లుడు గారు ఆ తర్వాత ప్రతినిత్యము రెండు పూట్ల సంధ్యావందనం చేయడం, తర్వాత ముంబైలో ఆయనకు గొప్ప కంపెనీలో ఉద్యోగం రావటం, ఇక్కడికి వచ్చిన తర్వాత మూడు పూట్ల సంధ్యావందనము, నిత్యాగ్నిహోత్రము, నిత్యము కొన్ని గంటల పాటు మంత్రానుష్ఠానం చేసుకోవడం ఇంతా కూడా స్వామివారి యొక్క అనుగ్రహ విశేషమని నీలంరాజు వెంకటశేషయ్య గారు ఆయన స్వయంగా ఆయన కుటుంబంలో జరిగినటువంటి గొప్ప విశేషాన్ని మనకి చెప్పారు. అయితే స్వామివారికి నమస్కరించాలే కానీ మనం ఒక్కసారి ఆయన చిత్రపటాన్ని చూసి నమస్కరించిన మనకి సనాతన ధర్మం పట్ల ఎనలేని గౌరవం మనకి పెరిగి ఎప్పుడూ కూడా సనాతన ధర్మం ఎందే ప్రవర్తించాలని మనకు ఒక కోరిక పుడుతుందండి. అటువంటి మహా మహానుభావ శ్రీ చంద్రశేఖర యతీంద్ర పరబ్రహ్మస్వామి వారు వారికి సంబంధించినటువంటి ఈ గ్రంథ విశేషాన్ని చెప్పుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ సర్వం శ్రీ చంద్రమౌళీశ్వర పరబ్రహ్మార్పణమస్తు.